లవ్ జిహాద్ భూతం నుంచి హిందూ బాలికలను కాపాడాల్సిన అవసరం పేరెంట్స్ పై ఉందన్నారు బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్. అంతేకాదు, హింసను రెచ్చగొట్టే విధంగా ప్రజ్ఞా ఠాకూర్ మాట్లాడుతున్నారని ఇటు కాంగ్రెస్ మండిపడింది.
బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞా సింగ్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. లవ్ జిహాద్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హిందూ బాలికల తల్లిదండ్రులకు షాకింగ్ సూచనలు ఇచ్చారు. ఒకవేళ మీ కుమార్తె మీ మాట వినకుండా ఇతర మతస్థుల ఇళ్లలోకి వెళ్లడానికి ప్రయత్నిస్తే వారి కాళ్లను విరగ్గొట్టి ఇంట్లో నుంచి బయటకు పోకుండా కాపాడుకోవాలని, అప్పుడే మీ కుటుంబం సురక్షితంగా ఉంటుందన్నారు. హింసను ప్రేరేపించేలా ఉన్న ఈ వ్యాఖ్యలపై ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడింది. విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన కార్యక్రమంలో ప్రజ్ఞా ఠాకూర్ లవ్ జిహాద్ భూతం నుంచి హిందూ బాలికలు, యువతులను రక్షించుకోవాలని తల్లిదండ్రులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో అలజడి రేపుతున్నాయి. హిందూ యువతులు ఇతర మతాల యువకులను పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తే వారిని అడ్డుకునేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని ఠాకూర్ సూచించారు. కూతురు పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఆమెను లక్ష్మీ, సరస్వతి రూపంగా భావించి సంబరపడతారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాంటి కూతురు పెరిగి పెద్దయ్యాక మరో మతస్థుడికి భార్య కావడానికి ఎలా సిద్ధపడుతుందని ఆమె ప్రశ్నించారు. అటువంటి పరిస్థితుల్లో ఆ బాలికను ఆపడం తల్లిదండ్రుల బాధ్యత అని అభిప్రాయపడ్డారు. ప్రజ్ఞా ఠాకూర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కొత్తేమీ కాదు. మాలేగావ్ పెళ్లుళ్ల కేసులో కోర్టు ఆమెకు క్లీన్ చిట్ ఇచ్చింది.